హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు నేను చేసే తోటకూర పప్పు, కొబ్బరి పచ్చడి ఈ రెండు చేస్తున్నానండి. సూపర్ కాంబినేషను, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా మీకు. తోటకూరలో ఒక టమాటా వేస్తానండి. అదిగో తోటకూర పప్పు అన్నమాట. నేను ఆకులు ఆకులు గిల్లి వేసానండి, ఇంకా కాడలు అవన్నీ వేయకుండా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసాను పప్పులోకి. కానీ ఎండుకారం కూడా కొంచెం వేస్తానండి. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేస్తాను, ఎండుకారం కొంచెం తక్కువ వేస్తానండి. అప్పుడు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తోటకూర పప్పులోకి టమాటా కోస్తున్నాను, మీకు చూపిస్తున్నా కదండి. ఆ టమాటా కోస్తున్నాను. కొబ్బరి పచ్చడి కూడా చేస్తున్నా అండి. ఎందుకంటే మొన్న శ్రావణ శుక్రవారాలు వచ్చినాయి కదా, దేవుడి దగ్గర కొడతాం కదా కొబ్బరికాయ, అవన్నీ ఉన్నాయని కొబ్బరి పచ్చడి చేశానండి. కొబ్బరి పచ్చడిలో కొబ్బరి పచ్చడి పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి మిక్సీలో వేసి పడతానండి నేను. పట్టి వాటిలో కొంతమంది చింతపండు వేసుకుంటారు, కానీ మాత్రం నేను పోపేసి తర్వాత వేసి కొబ్బరి పచ్చడి అందులో కొంచెం వాటర్ అంతా గుంజేదాకా ఉంచుతాను అండి. వాటర్ అంతా పోయేదాకా ఉంచి వేపుతాను. పచ్చడి అంతా కొంచెం నీరంతా గుంజిన తర్వాత ఆపేసి, స్టవ్ ఆపేసి అందులో చల్లారినాక నిమ్మకాయ పిండుతానండి. కొంతమంది మిక్సీలో వేసేటప్పుడే చింతపండు వేసుకుంటారు. చింతపండు మీద కూడా నిమ్మకాయ పిండితే కొబ్బరి పచ్చడి టేస్టే వేరే అండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అది కూడా నిమ్మకాయ అండి. కొబ్బరి పచ్చడి చాలా ఉంది కదండి, చిన్న నిమ్మకాయ 2 దెబ్బలు పిండానండి. ఒకటే నిమ్మకాయ పిండాను, కానీ నిమ్మకాయ పిండితే పచ్చడి మాత్రం సూపర్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి, మీరు వదిలిపెట్టరు. సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి కొబ్బరి పచ్చడి. మీరు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి.
కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే మాత్రం లైక్ ఇవ్వండి. అగో తోటకూర పప్పు ఉడికిందండి, తిరగమాతేసాను. వేడివేడి రైస్ అండి, వేడివేడి పప్పు, వేడివేడి కొబ్బరి పచ్చడి అండి. ఇందులో ఒక అప్పడాలు కూడా వేయించానండి, చూపించటం మర్చిపోయాను నేను. చాలా బాగుందండి పప్పు కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి మాత్రం అన్నంలో మాత్రం సూపర్గా ఉందండి. తోటకూర పప్పు కూడా పచ్చిమిర్చి వేస్తా కదండి ఎక్కువగా, అందుకని చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాను అండి, ఎండు కారం తక్కువ వేస్తాను, అందుకని పప్పు బాగుంటుంది. అదిగో అన్నంలో ప్లేట్లో పెట్టుకున్నా అండి తోటకూర పప్పు కొబ్బరి పచ్చడి తింటున్నానండి. అన్నం కాలుతుంది, అసలుకి తింటుంటే భలే రుచిగా ఉందండి. తోటకూర పప్పు కానీ కొబ్బరి పచ్చడి కానీ సూపర్ టేస్ట్ అండి. ఒకసారి నాలాగానే ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. బాయ్.